అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంగిలి పూల అమావాస్య నుండి దుర్గాష్టమి వరకు తొమ్మిది రోజుల బతుకమ్మ నవరాత్రి ఉత్సవం జరుపుకుంటారు. పదవ రోజు విజయదశమిని జరుపుకుంటారు. జాబ్ల కోసం పట్టణాలకు వెళ్ళిన వారు ఈ పండుగను జరుపుకుంటకు తమ పుట్టిన గ్రామమునకు వస్తారు. ఈ విజయదశమి రోజున ప్రొద్దున్నే లేచి తలంటు స్నానాలు ఆచరించి తమ తల్లిదండ్రులకు సహాయముగా దర్వాజలకు మామిడి తోరణాలు, బంతిపూల మాలలతో అలంకరించిన తర్వాత తమ తమ ఇష్ట దైవాలకు ప్రార్థనలు ముగించుకొని తమ తల్లి చేసిన పిండి వంటలను దేవునికి నైవేద్యంగా పెట్టి ఇంటిల్లిపాది ఒకకాడ కూర్చొని తమ తమ కబుర్లను చెప్పుకుంటూ పిండి వంటలను ఆరగించెదరు. ఆ తర్వాత తమ ఫ్రెండ్స్ను మరియు చిన్ననాటి స్నేహితులను కలుసుకొని మాటామంతి జరుపుకు చెప్పుకుంటూ ఆనందంగా గడిపెదరు. దసరా రోజున ఊర్లలో సర్పంచి పలానా టైముకు జంబి పండుగ జరుపుకొనుటకు చాటింపు వేయించెదరు. ఆ టైం వరకు ఊర్లో అందరూ కలిసి ఊరి బయట ఉన్న జంబి వృక్షము వద్దకు వెళ్ళి శమి వృక్షమునకు పూజలు నిర్వహించెదరు. ఊరంతా కలిసి వెళ్ళే దారిలో చప్పుళ్లతో వెళ్ళెదరు. ఎందుకనగా ఆ చుట్టుప్రక్కల ఉన్న వృక్షములపై పక్షులు అటు ఇటు తిరిగాడును. ఈ ఈ సౌండ్ వలన ఈ వృక్షములపై లేచిన పక్షులలో మనకు శ్రేష్టమైనది పాలపిట్ట. ఈ రోజు పాలపిట్టను చూచిన ఆ సంవత్సరము అంతా మంచి జరుగుతుందని ప్రజల ప్రగాఢ నమ్మకము. కావున ఈ రోజు పాలపిట్టను చూచి జంబి వృక్షముకు పూజ చేసిన తదుపరి జంబి ఆకులను ఇతరులకు పంచుతూ శమి శమీ పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అంటూ ఒకరిని ఒకరు ఆలింగనము చేసుకుంటారు. తమకు సంబంధించిన పెద్దల వద్ద ఆశీర్వాదము తీసుకుంటారు. ఆటపాటలతో ఈ రోజంతా గడుపుతారు. ఇక విజయదశమి విశిష్టత. కృతాయుగంలో మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మచేత వరములు పొంది తనకు చావు లేకుండా బ్రహ్మచేత వరములను పొందుతాడు. ఆ గర్వంతో దేవతలను నరులను హింసించసాగాడు. ఇక చేసేది ఏమీ లేక దేవతలు అందరూ అమ్మవారిని పూజించి మహిషాసురుడిని సంహరించడానికి శక్తి అవతారము వలన సాధ్యము అవును కావున అమ్మవారిని ఒప్పించి శక్తి స్వరూపిణిగా అవతారము దాల్చి దాల్చిపిస్తారు. ఆ ఈ అవతారంలో మహిషాసురుడితో అమ్మవారు తొమ్మిది రోజులు పోరాడి విజయదశమి రోజున మహిషాసురుడిని సంహరిస్తుంది. ఇది చెడుపై మంచి సాధించిన విజయముగా ఈ రోజు దేవతలు ప్రజలు దసరా పండుగను జరుపుకున్నారు. ఇక రెండవ వృత్తాంతం ఏమనగా, త్రేతాయుగంలో రావణాసురుడు సీతమ్మను ఎత్తుకెళ్లి చెరపట్టడము వలన శ్రీరామచంద్రుడు వానర వీరుల సహాయంతో రావణాసురుడిపై యుద్ధము ప్రకటించి తొమ్మిది రోజులు రావణాసురుడితో యుద్ధము చేసి పదవ రోజున అనగా విజయదశమి రోజున రావణాసురుడిని పది తలలు నరికి సంహరిస్తాడు. కావున చెడుపై మంచి గెలుపును ప్రజలందరూ దసరా ఉత్సవాలను జరుపుకుంటున్నారు. మనము విజయదశమి రోజు సాయంత్రము రావణాసురుడి దిష్టి బొమ్మను కాల్చి దసరా ఉత్సవములను జరుపుకుంటున్నాము. ఇక మూడవది ద్వాపర యుగం. ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసము ముగించుకొని అజ్ఞాతవాసము చేసే ఆఖరి రోజున కౌరవులు విరాటుడి గోవుల మందలపై దాడి చేసి వాటిని హస్తినకు తరలించే క్రమంలో అర్జునుడు బృహన్నల వేషధారణలో ఉండి ఉత్తరునికి రథసారథి అయి కౌరవులను ఎదిరించే క్రమంలో ఉత్తరుడు కౌరవ సేనలను చూసి హడలిపోయి రథము వెనుకకు మరల్చుమని అర్జునుని ప్రాధేయపడగా అర్జునుడు తమ ఆయుధాలను జమ్మి వృక్షం పైన ఉన్న తన గాండీవమును తీసుకుని తీసుకొనుటకు జమ్మి వృక్షం దగ్గరకు పోయి జమ్మి వృక్షంకు పూజ చేసి ఆ జమ్మి వృక్షంపై ఉన్న తన గాండీవం తీసుకొని కౌరవ సేనలపై దాడి చేస్తాడు. ఈ దాడిలో కౌరవ సేనలు అతలాకుతలమై వెనుకకు మరలిపోతారు. అది విజయదశమి రోజునే కావున మనము ఈ విజయదశమిని చెడుపై మంచి సాధించిన విజయముగా దసరా పండుగను జరుపుకుంటున్నాం. ఇది మన దసరా పండుగ వృత్తాంతం. సెలవు.